హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. ఇరవై ఐదు రోజులు యాభై వేలు సీనియర్ సిటిజన్ కార్డులు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ సేవలు పొందేందుకు అరవై ఏళ్ళు నిండిన వృద్ధులకు గుర్తింపు ఉండే సీనియర్ సిటిజన్ కార్డుకు గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తులు వెల్లువవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తులు వెల్లువ, ఈ కార్డును హోదాగా భావిస్తున్న వృద్ధులు. ఇక్కడ చూసుకుంటే మనము దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ సేవలు పొందేందుకు అరవై ఏళ్ళు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డుకు గతంలో ఎన్నడూ లేని విధంగా దరఖాస్తులు వెలువడుతున్నాయి. ఈ కార్డును వృద్ధులు తమ హోదాగా భావిస్తూ తీసుకునేందుకు ముందుకు వస్తున్నారు. అరవై దాటాయా ఈ కార్డు ఓ కల్ప తరువు శీర్షికతో ఫిబ్రవరి ఎనిమిదిన ఈనాడు ప్రధాన సంచికలో ప్రత్యేక కథనం ప్రచురితమైంది పరిచితమైంది. సీనియర్ సిటిజన్ కార్డును పొందడం వల్ల కలిగే ప్రయోజనాలు అందులో వివరించారు. ఆ తర్వాత దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమ కార్యాలయాలు దరఖాస్తు వెల్లువెత్తాయి. ఫిజికల్గా దరఖాస్తులు తీసుకొని కార్డులు అందించడంలో జప్ప జప్యమవుతుండడంతో ఇటీవలే కూటమి ప్రభుత్వం ఈ కార్డును డిజిటల్గా అందించేందుకు చర్యలు తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సర్వీస్ తీసుకొచ్చింది. మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాల్లోనూ పొందే అవకాశాన్ని కల్పించింది. ఈ నెల ఒకటవ తేదీ నుంచి ప్రభుత్వం కొత్త సర్వీస్ తీసుకురాగా గడిచిన ఇరవై ఐదు రోజుల్లో యాభై రెండు వేల మంది సీనియర్ సిటిజన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో ఇప్పటికే యాభై వేల మందికి కార్డులను జారీ చేశారు. పదేళ్ళలో తీసుకొచ్చింది లక్ష మంది. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముందు ఆన్లైన్ సర్వీస్ రాకముందు వరకు సీనియర్ సీనియర్ సిటిజన్ కార్డులను ఒకటి పాయింట్ రెండు లక్షల మంది తీసుకున్నారు. అంటే గత పదేళ్ళలో లక్ష మంది వరకు తీసుకుంటే ఇప్పుడు కేవలం ఇరవై ఐదు రోజుల వ్యవధిలో యాభై వేల మంది ఈ కార్డు పొందడం విశేషం. ఇతర దేశాల్లో ఉండే రాష్ట్రానికి చెందిన వారు కూడా సీనియర్ సిటిజన్ కార్డు గుర్తించి వాకాపు చేసి దరఖాస్తు చేసుకుంటున్నారని అధికారులు చెబుతున్నారు. కార్డు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే దరఖాస్తు చేసుకున్న ఏడు రోజుల్లో కార్డు అందించాలని అధికారులు గడువు నిర్దేశించిన దాదాపు ఏ రోజుకు ఆ రోజే మంజూరు చేస్తున్నారు. జనన తేదీల్లో ఏదైనా సమస్య ఉన్న వారికి మాత్రమే దాన్ని పుని పునః సమీక్షించేందుకు ఏడు రోజుల సమయం తీసుకుంటున్నారు. మరింత వేగంగా అందించేందుకు అందించేందుకు త్వరలో మనమిత్ర వాట్సాప్ సేవలను అందుబాటులోకి తెచ్చేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.